తడిసిన ధాన్యాన్ని ఎంఎస్పీకే కొంటాం. కాళేశ్వరం రిపేర్లపై ఎన్డీఎస్ఏ సిఫారసుల ప్రకారమే ముందుకెళ్తాం. రిపేర్ చేస్తే బ్యారేజ్ ఉంటుందో ఉండదో. వచ్చిన కుక్కతోలు కాదు అలిగి పందిరి పడిపోయినట్టు చెప్తాను. బ్యారేజే ఉంటుందో ఉండదో, తొంభై వేలు ఎనభై వేల కోట్లతో కట్టిన బ్యారేజ్ అట ఉండదు అని తేల్చిపడేసిండు. ఏది ఎవరు తేల్చిపడేసిండ్రు? ఇంజనీరు రేవంత్ రెడ్డి గారు, ఇంజనీరు వివేక్ వెంకటస్వామి గారు, ఇంజనీరు ఆ కోటిరెడ్డి గారు, ఇంజనీరు భట్టి విక్రమార్క గారు. ఈ ఇంజనీర్లు అంతా కూర్చొని మనం ఒకవేళ రిపేర్ చేసినా చేయకున్నా అది ఉంటుందో ఉండదో కథమైపోతుంది. అది ఎందుకు రిపేర్లు చేయడం? వీళ్ళే ఇంజనీర్లు అయింది. ఏ ఏ కోర్టు దాన్ని విచారించేది లేదు, ఏ ఇంజనీర్ల సమక్షంలో అది ఆ విచారణ జరిగేది లేదు, ఏ ఇంజనీర్ కూడా ఇది ఉంటుందో ఉండదో అని చెప్పేది లేదు. వీళ్ళకి వీళ్ళే ఉంటుందో ఉండదో అవసరం లేదు దానికి. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి, రైతుల మైండ్ని డైవర్షన్ చేస్తాను వీళ్ళు. ఆహా, ఇప్పుడు రిపేర్లు చేసినా ఉండదా, ఉండనప్పుడు ఎందుకు ఆ ప్రాజెక్టు పైసలు పెట్టి అవసరం లేదు అని అట్లా చెప్పి అక్కడి నుండి వాటర్ బయటికి ఇడవకుండా పొలాలు ఎండబెట్టి ఇగో కాళేశ్వరం వల్లనే ఇప్పుడు రైతులు ఆగమైందిలే అని తీసుకొచ్చే కాడికి చేస్తారు. అది వీళ్ళ దొంగ పని. ఇక ఎన్డి ఎన్డిఎస్ఏ చెప్పినట్టే మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్ల గేట్లు ఓపెన్ పెడతాం. ఓపెన్ పెడితే ఏం లాభం? నువ్వు నీళ్లు కదా రావాల్సింది అక్కడికి. వచ్చిన గేట్లు ఎత్తి ఎండిపోయిన కాలువలు చూపెడితే ఏం లాభం? ఎండిపోయిన బ్యారేజ్ చూపెడితే ఏం లాభం? నువ్వు చేయాల్సింది ఏంది? పంపింగ్ చేయాలి, వాటర్ పంపించాలి. ఓపెన్ పెడతాం, ఓపెన్ పెట్టేదానికి గాలి కట్టింది, నీళ్లు పంపింగ్ చేయడానికి పెట్టిండ్రు. తాత్కాలిక ఏర్పాట్లతో నీటిని లిఫ్ట్ చేస్తాం. ఈ ముచ్చట చెప్పు నువ్వు.